ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే పదిహేనవ తేదీ నుండి మరలా జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహాలని చాలా మనస్ఫూర్తిగా స్వీకరించి వారి యొక్క మనసుని ఆ గ్రహ ప్రేరితం ద్వారా pin to point pin to pin పాయింట్ని అనుసరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి ముప్పై నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా ఆరు నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిపారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిపారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాల్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ ఈ నెల అంటే ఈ నెలలో మే పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ ఈ గ్రహాలన్నిటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే పదిహేనో తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నారు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే పద్దెనిమిదవ తేదీన దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాలు అనగా పద్దెనిమిది నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోనూ ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు. కొంతమంది రాశులకి ఇప్పుడు ఈ రాహుకేతువుల వలన దోషము, మరికొంతమందికి చక్కగా విముక్తి కలుగుతున్నాయి. అవి ఏవే రాశిలో కూడా ఆల్రెడీ మీ అందరికీ కూడా కొన్ని వీడియోల ద్వారా పరిచయం చేశారు ఎంతోమంది జ్యోతిష్కులు. మరి వీర వీరిద్దరూ కూడా మే పద్దెనిమిదవ తేదీన రాహువు కుంభరాశిలోకి, అట్లాగే కేతువు సింహరాశిలోకి చక్కగా ప్రవేశాన్ని చేస్తున్నారు. మరి గురువు అయిపోయింది, రాహు అయిపోయింది, కేతు అయిపోయింది. అసలు సిసలైనటువంటి గ్రహము చాలా కోపావేశము, భూమిపుత్రుడు, ప్రతి మనిషికి ఏదైతే ఉండకూడదో కోపము, ఆవేశము ఇవన్నీ ఏవైతే ఉండకూడదో అవన్నీ ఉన్నటువంటి పుష్కలంగా ఉన్నటువంటి గ్రహం మంగళుడు, అట్లాగే కుజుడు, అంగారకుడు అంటారు. ఈయన జూన్ ఆరో తేదీన అయిపోయి ఏడో తేదీన నీచ స్థితి అయినటువంటి కర్కాటక రాశిలో నుంచి చక్కగా సింహరాశి మిత్రక్షేత్రమైనటువంటి అగ్నితత్వపు రాశి అయినటువంటి మిత్రక్షేత్రంలోకి అడుగు పెడుతున్నాడు. ఎవరితో ఉంటాడు ఆయన? కుజవత్ కేతువు అంటారు. యాక్చువల్లీ కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతువిస్తాడు అని చెప్పి మనకి శాస్త్రధర్మం. మరి వీళ్ళిద్దరూ కలుస్తున్నారు కుజకేతువులు సింహరాశిలో. సామాన్యమైనటువంటి యోగము కాదండి, మహా అవయోగంగా చెప్పుకోవాలి ఈ యొక్క కుజకేతువుల యొక్క కలయిక. అట్లాగే శని రాహువులు కలిసి ఉన్నటువంటి వారు కాస్త రాహువు విడిపోతున్నాడు, కొంతవరకు అది ప్రపంచానికి క్షేమము. అట్లాగే కొన్ని రాశుల వారికి కూడా క్షేమప్రదము అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కుజుడు జూన్ ఏడవ తేదీన కేతువుతో కలిసి సింహరాశిలోకి వచ్చినప్పుడు కొన్ని రాశుల వారికి, ముఖ్యంగా మేషము, వృశ్చికము లగ్నముగా ఉన్న వాళ్ళకి, రాశులుగా ఉన్నటువంటి వారికి, అట్లాగే ఎవరికైనా సరే ఆ కుజుడు యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాధిపతి అయినటువంటి మరి అధిపతి కుజుడు కాబట్టి ఈ కుజుడుకి కుజుడు కేతువు కలిసినటువంటి ప్రభావం వారి మీద ఉంటుంది. అట్లాగే ఎవరికైతే వారి యొక్క జన్మజాతకంలో కుజ మహర్దశ కానీ కుజ అంతర్దశ కానీ నడుస్తుందో వారికి కూడా కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు కలగటానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా సర్పగ్రహ దోష నివృత్తి కోసము, అంటే కుజుడు కేతువు అటు రాహువు, రాహుకేతువులకి కుజుడికి అస్సలు పడదు కాబట్టి కంపల్సరీ ఇంకా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలకి దారి తీసేటటువంటి అవకాశం ఉంది. ప్రపంచ క్షోభం కూడా కలగటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు అట్లాగే దేశాధ్యక్షులకి ఇది ఒక గండంగా కూడా మనం భావించాలి. అయితే ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం, అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా ఆ జూన్ ఏడో తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదో తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ పదిహేడో తేదీ నుండి ఆ జూన్ ముప్పయో తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ అవాంతరాలు కానీ అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి స్వ సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ యుద్ధాలు కానీ ఈ భయ ప్రకంపణాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి రా రాజదండనలు, అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి సింహరాశిలో కుజకేతువులు, ఆ కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు ఆ శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో ఏడో తారీఖే బయటకు వచ్చేసాడు, మే ఏడో తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే థర్టీ ఫస్ట్ అంటే మే ముప్పై ఒకటో తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి ఆ సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. kumbha rasi kumbha rasi వారికి మే పదిహేనవ తేదీ నుండి జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా గోచార రీత్యా గ్రహాల విషయంలోకి వస్తే ధన లాభాధిపతి అయినటువంటి గురుడు చక్కగా పంచమ స్థానంలో ఉండి గురుబలం స్పష్టంగా ఉన్నటువంటి రాశుల్లో మరి ఈ kumbha rasi వారికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి. ఆర్థికంగా చాలా లాభాన్ని వీరు ధనాన్ని మూటగట్టుకునేటటువంటి పరిస్థితి. అది వృత్తిపరంగా కావచ్చు, సంతానపరమైనటువంటి లాభపరంగా కావచ్చు. అట్లాగే సంతానపరంగా ఎవరైనా ప్రయత్నం చేస్తున్నా వారికి సత్సంతాన ప్రాప్తి కలగటానికి ఇది ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి. అట్లాగే ఎవరైనా సరే ఇష్టపడి ప్రేమించుకొని ఒక కుటుంబం తయారు చేసుకొని వారు విదేశాలలో స్థిరపడాలి, అట్లాగే విదేశాలలో చదువుకోవాలి, లేకపోతే విదేశాల్లోనే మనం ఉండి అక్కడ సంతానాన్ని కలిగి పార్ట్నర్షిప్ పరంగా ముందుకు వెళ్ళాలి, ఇట్లా అనుకునే వాళ్ళకి యోగ్యకరమైనటువంటి కాలము kumbha rasi వారికి. ముఖ్యంగా ఆర్థిక పరంగా వీరు చాలా బలాన్ని పొందే అవకాశం ఉంటుంది. అట్లాగే సంతాన పరంగా, తండ్రి పరంగా కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. అయితే చతుర్థంలో రవి ఉండటం వలన గృహ విషయాలలో అంటే ఏదైనా స్థలం కొనాలి డబ్బు ఖర్చు పెట్టి, లేకపోతే పార్ట్నర్షిప్ పరంగా తండ్రితో ఏదైనా కొనాలి, లేకపోతే ఇంకెవరైనా వ్యాపారస్తులతో కలిసి ధనాన్ని ఖర్చు పెట్టి ఒక ల్యాండింగ్ ల్యాండ్ బిజినెస్లో పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కొంత గవర్నమెంట్ పరంగా ధన వ్యయం అయ్యే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ నుంచి ఒక పర్టిక్యులర్ సరైనటువంటి పరిస్థితులు వీరికి అనుకూలంగా లభించక డబ్బులు పెట్టిన కొద్దీ పెడుతూనే ఉంటారు కానీ పనులు కావు. ముఖ్యంగా kumbha rasi వారికి జన్మంలో రాహువు, సప్తమంలో కేతువు. మే పద్దెనిమిది నుంచి రాహుకేతువుల ప్రభావం కాలసర్ప యోగ దోషాన్ని కలుగజేస్తుంది. అయితే ఈ రాహుకేతువులు మామూలుగా జాతకరీత్యా మేషం నుంచి ఐదు పదకొండు భావాలు కాబట్టి కొంత అనుకూలమైనటువంటి విషయాలలో వీరికి లాభం కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ధనలాభాలు, పెట్టుబడి ఏదైనా పెడితే దాంట్లో కొంత లాభము. ఎందుకంటే వీరికి శని ఏలినాటి శని చివరి కాబట్టి ఆయన ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి ధనలాభం కలగడానికి రాహుకేతువులు కొంతవరకు అనుకూలంగానే కనిపిస్తారు. కానీ ఇదేంటంటే ఎక్కువగా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కలుగజేయడానికి ఈ రాహుకేతువులు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కూడా కలుగజేస్తారు. ఎందుకంటే జూన్ ఆరో తేదీన కుజుడు సరైనటువంటి ప్రదేశం నుంచి సప్తమంలోకి రావడం వలన భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు తగ్గుతాయి. అట్లాగే వీరి సంతాన విషయంలో ఏదైనా ప్రోద్బలం చూపించినట్లయితే సంతాన పరంగా కూడా కొంత ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. ఎందుకంటే కుజకేతువులు రాహు ఈ యొక్క కాంబినేషన్ అంత మంచిది కాదు. అది ప్రపంచానికి, దేశానికి, ముఖ్యంగా మన ఇండివిజువల్ జాతకానికి. ట్రాన్సిస్ట్ ట్రాన్సిస్ట్లో ఎక్కువగా ఇది దేశగోచారం మీద ఈ రాహుకాల సర్పయోగం ఉంటుంది. కానీ మన యొక్క రాశి కూడా kumbha rashi అవడం ద్వారా ఈ కుజరాహు కేతువులకి సంబంధించినటువంటి దోష పరిహారార్థమై వాటికి సంబంధించిన దోషానికి కంపల్సరీ మీరు జ జపాలు చేయించి దానాలు ఇవ్వడం చాలా చాలా మంచిది. అట్లాగే ఏదైనా ఒక గృహాన్ని అమ్మాలన్నా, లేకపోతే ఏదైనా ఒక వస్తువుల్ని అమ్మాలన్నా, అంటే పాత పడిపోయినటువంటి వెహికల్స్ని ఏదన్నా అమ్మాలన్నా బాగా ఆలస్యము, ఆటంకాలు, గవర్నమెంట్ ఇష్యూస్, దానివలన తలకాయ పట్టుకున్నంత పరిస్థితి ఎదురవుతుంది. ఓ పట్టాన్ని ఏది తెమలదు. అన్నదమ్ముల మధ్య ఎప్పుడు రగడ జరుగుతూనే ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఉన్నట్టుండి ఆకస్మికంగా పరిస్థితులు మాటామాట పెరిగిపోయి కుటుంబంలో సమస్యలు పెరుగుతాయి. తండ్రి వల్ల కావచ్చు, అన్నదమ్ముల వల్ల కావచ్చు, బంధువుల వల్ల కావచ్చు. ఎందుకంటే కుజకేతువుల ప్రభావం మంచిది కాదు. అందుకని ఇంట్లో ఎప్పుడైతే సమస్యలు ప్రారంభమైనాయో వెంటనే ఈ జపతపాదులు, హోమాదులు, రాత్రి రుద్రాభిషేకాలు, సర్పసూక్త జపాదులు చేయించుకోవడం, ఆ భార్యాభర్తలు అయితే కనుక జపం చేయించి వారు అభిషేకం చేసుకొని ఆ యొక్క నాగపడిగ వెండితో చేయించటం, డబ్బులున్న వాళ్ళైతే బంగారంతోనైనా సరే చేయించి చక్కగా దానం ఇవ్వడం ద్వారా కొన్ని కర్మ ప్రారబ్ధాలు పోతాయి. రెండు నెలల రెండు నెలల కాల పాఠం వరకు kumbha rashi వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, అన్నదమ్ములతో సఖ్యత ఉండకపోవచ్చు. అట్లాగే చేసే వృత్తిలో కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనపడకపోయేటటువంటి పరిస్థితులు. గురుబలం బాగుంది, ఆర్థికంగా ఏదో రకమైనటువంటి సోర్స్ అనేది అకస్మాత్తుగా వీళ్ళకి లభిస్తుంది. అట్లాగే కుటుంబంతో చక్కగా విహరించే అవకాశం, అంటే సుఖ సంతోషంగా, విల్లాసంగా, ఉల్లాసంగా, ఆనందంగా ఉండేటటువంటి పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతున్నాయి. ధనపరంగా కొంచెం నష్టం కలిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి ముఖ్యంగా చదువుకున్నటువంటి చదువులో సరైన సమయానికి మేధస్సు అందకపోవటం, లేదా కుటుంబంలో పరిస్థితులు సరిగ్గా లేకపోవడం, తండ్రి యొక్క సహకారం వీరికి దొరక్కపోవటం, సంఘంలో వీరికంటూ ఏదో స్థానాన్ని వృద్ధి చేసుకుందాం అనుకున్నప్పుడు వీరికి సరైనటువంటి చదువుకి అనుకూలమైనటువంటి గృహ వాతావరణం వీరికి లభించకపోవటం, తండ్రి సహకారం వీరికి చాలా ముఖ్యమండి. కుంభరాశి వారికి తండ్రి సహకారం చేయాలి. ఆ తండ్రికి తండ్రి తనకున్నటువంటి లోకానుభవాన్ని చెప్తూ వీరికి ఆ ఉత్సాహాన్ని, అట్లాగే కుటుంబ పరంగా సహకారాన్ని అందించాలి. కుటుంబంలో కూడా సరైనటువంటి విద్యార్థులకి సరైనటువంటి సమయానికి ఆ తిండి పుష్టి కలగాలి, లేకపోతే వీరికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కలుగుతాయి. కాబట్టి వీరు ఆ రవికి సంబంధించినటువంటి ఆ గ్రహస్థుతుల్ని, ద్వాదశాదిత్య నామాల్ని రోజు ప్రార్థన చేసుకోండి. రవికి సంబంధించినటువంటి గోధుమ పాయసాన్ని ఆ ప్రతి శుక్రవారము కూడా ఆ రవికి నైవేద్యం, అంటే ఒక విష్ణుమూర్తి ఆలయంలో నైవేద్యం పెట్టడం, లేకపోతే విద్యార్థులు ముఖ్యంగా తులసి దళాలు ఒక అమ్మవారి గుళ్ళో అమ్మవారికి ఒక ఐదు లేకపోతే ఆరు దండలు అమ్మవారికి వేసి వేసి అర్చన చేయించడం ద్వారా, లక్ష్మీనారాయణ అష్టోత్తరం చేయించడం ద్వారా విద్య యందు ముందుకు వెళ్ళే అవకాశం కలుగుతుంది. ఏదైనా వీరు చాలా ప్రజ్ఞావంతులుగా ఉంటారు. చేసే వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది, అఖండమైనటువంటి ధనాదాయం కలుగుతుంది ఈ యొక్క కుంభరాశి వారికి. కాబట్టి సర్వదా ఆర్థికంగా వీరు చాలా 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 లాభపడే అవకాశాలు ఉన్నాయి. కొన్ని గ్రహాల యొక్క మిశ్రమాల వలన వీరు ఇబ్బంది పడతారు. లాంగివిటీ కాబట్టి గురుడు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి వీరు చక్కటి ధనలాభాన్ని పొందుతున్నారు ఈ కుంభరాశి వారు. ఉద్యోగపరంగా మాత్రం కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడే అవకాశం కూడా వీరు చేసుకుంటే పూజల వలన కలుగుతాయి. వీరు ఎక్కువ సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. గణపతి స్తోత్రాన్ని, గణపతి యొక్క నామాల్ని ఆ చేయటం ద్వారా, గణపతిని ప్రార్థించడం ద్వారా సంఘంలో కీర్తి ప్రతిష్టలు చెడిపోకుండా ఉంటాయి. తండ్రితో విరోధం రాకుండా ఉంటుంది. కుటుంబంలో సమస్యలు రాకుండా భార్యాభర్తలు ప్రతి సంకష్టహర చతుర్థికి ఈ రెండు నెలల కాలం రెండు సార్లు అయినా సరే వ్రతం చేసుకోండి, లేకపోతే ఉండ్రాలు నైవేద్యం చేయండి, గణపతి అష్టోత్తరాన్ని చదవండి. కాబట్టి ఈ విధంగా ప్రార్థన చేసుకుంటూ కుంభరాశి వారు అఖండమైనటువంటి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు పొందేటటువంటి అవకాశం వీరికి ముందుంది. ఆల్రెడీ ప్రారంభమైందనే చెప్పుకోవాలి. ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. వీక్షించేటటువంటి అందరికీ కూడా ఒక శుభార్థమై ఒక విషయాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క అంతరిక్షంలో గ్రహాలను వేధించేటటువంటి రాహుకేతువులు ఈ యొక్క మే పద్దెనిమిదవ తేదీన కుంభరాశిలోకి రాహువు, సింహరాశిలోకి కేతువు ప్రవేశిస్తూ జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కుజుడు కేతువుతో కలిసి ఇక్కడ కుజ కేతు రాహు యొక్క ప్రభావం ముఖ్యంగా అన్నదమ్ముల యొక్క విషయపరంగా కానివ్వండి, లేకపోతే కొంతమంది రాసుల వారికి వారి యొక్క భావాల రీత్యా సంతానం మీద, ముఖ్యంగా ఈ యొక్క కుజకేతు రాహు యొక్క ప్రభావం సత్సంతానం మీద, కోపావేశాలు ఎక్కువగా ఉన్నటువంటి వారి గురించి, అట్లాగే ఆ సంతాన ప్రాప్తి గురించి, ఆ ఉద్యోగ విషయం, లేకపోతే రియల్ ఎస్టేట్స్కి సంబంధించిన వాళ్ళకి, లేకపోతే మిలిటరీ పోలీస్ వ్యవస్థల్లో పనిచేసేటటువంటి ఎవరైనా సరే ఉద్యోగస్తులకు కానివ్వండి, అట్లాగే క్షురకర్మలు అంటే ఎవరైతే ఈ బ్యూటీషియన్స్, మెన్స్ ఫర్ సెలూన్ అని ఉంటాయి వారికి కానివ్వండి, అట్లాగే శస్త్రచికిత్సలు చేసేటటువంటి డాక్టర్లకు సంబంధించి అన్నదమ్ముల సమస్యలు ఉన్నటువంటి వారు, పిత్రార్జితం మాత్రార్జితం ఉన్నటువంటి వారికి ముఖ్యంగా జాతకంలో కూడా కాలసర్ప యోగ దోషం, వివాహం కానటువంటి యువతీ యువకులు ఎవరికైనా సరే సౌభాగ్య దోషం ఉన్నటువంటి వారికి, ఈ కుజ కుజుడి వలన ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వివాహం కానటువంటి వారు కానివ్వండి, అట్లాగే ఉగ్రంతో ఎప్పుడూ కోపము ఆవేశంతో ఉన్నటువంటి వారు, కొట్లాటికి దిగేటటువంటి వారు, వీరందరికీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. కాబట్టి ఈ కుజరాహు కేతువుల యొక్క సమన్వయం గురించి ఈ నలభై ఒక్క రోజులు శ్రీమాత జ్యోతిషాలయ పీఠం మా యొక్క పీఠంలో ఈ యొక్క సర్పదో కుజరాహు కేతువులకి జపం ఆచరిస్తూ నిత్యము కూడా ఆరుసార్లు సర్పసూక్త జపాన్ని ఆచరిస్తూ వీరి యొక్క ఉపశమనార్థమై ఈ నలభై ఒక్క రోజుల్లో తమిళనాడులో ఉన్నటువంటి ఆరు క్షేత్రాలు, సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శనం చేసుకొని ఎవరైతే గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క పేరు నమోదు చేసుకుంటారో వారందరి పేర్ల మీద ఆ యొక్క క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఈ గ్రహాలకి సంబంధించి జపము, అట్లాగే సర్పసూక్త జపాన్ని ఆచరించి చివర్లో ఇక్కడ సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని నవగ్రహ హోమంతో పాటుగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది ఏర్పాటు చేసి ఆ ఆ యొక్క భస్మాన్ని, ఆ యొక్క కంకణాలు ఏదైతే వెళ్ళొస్తామో ఆ ఆరు క్షేత్రాల్లో పూజ చేయించినటువంటి కంకణాన్ని కూడా మీకు అందజేసేటటువంటి ప్రయత్నము నేను చేస్తాను. కాబట్టి జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ నలభై ఒక్క రోజులు కూడా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క దోష పరిహారార్థమై కొంతమంది ముఖ్యంగా మేషరాశి, వృషభ రాశి, కర్కాటక, సింహ, కన్యా, అట్లాగే మకర, కుంభరాశి వారు, ఈ రాశులు వారు దయచేసి సంప్రదించండి. మీకు సంబంధించినటువంటి గోత్ర నామాదులు, మీ యొక్క నక్షత్రాదులు, అట్లాగే మీకు నడుస్తున్నటువంటి దశ అంతర్దశలు ఎవరైనా కుజరాహు కేతువుల దశలు ఉన్నట్లయితే తప్పనిసరిగా నన్ను సంప్రదించండి. దానికి తగ్గ పరిహారాన్ని ఆచరించండి. ఓం స్కందాయ నమః.